Welcome back to Shantham Vlogs. ఈరోజు అయితే మనం తెలంగాణలో జరిగే సంక్రాంతి జాతరలో అయితే ఉన్నాము. ఈ విలేజ్ ఏంటంటే కొత్తపల్లి, ముల్కనూరు దగ్గర ఉంటుంది. Village near by Hanamkonda Warangal దగ్గర అయితే ఉంటుంది. ఈ జాతర పేరు ఏంటంటే కొత్తకొండ జాతర అన్నమాట. వైబ్ మాత్రం మామూలుగా లేదు. ఈ వీడియో ఫుల్ మజా ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, ఫుల్ వైబ్ అయితే ఉంటుంది, తెలంగాణ వైబ్ అయితే ఉంటుంది. సంక్రాంతి అంటే ఆంధ్రనే కాదు, సంక్రాంతి అంటే తెలంగాణ అని కూడా అంటారన్నమాట. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఏ జాతర పోయారో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇప్పుడైతే మనం జాతర వైబ్ అయితే ఎంజాయ్ చేద్దాం, పదండి.
శ్రీ వీరభద్ర స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ గ్రామంలో ఉంది. చరిత్ర: పదహారు వందల సంవత్సర కాలంలో వంట చెరుకు కోసం కొంతమంది కుమ్మరులు దగ్గరలో ఉన్న కొండపైకి ఎడ్ల బండ్లతో వెళ్తారు. వంట చెరుకు దొరికిన తర్వాత అలసిపోయిన ఆ కుమ్మరులు నిద్రపోతారు. కాసేపటి తర్వాత లేచి చూడగా ఎడ్లు కనిపించవు. రాత్రి అక్కడే పడుకుంటారు. ఆ రాత్రి వారికి వీరభద్ర స్వామి కలలో కనిపించి గుట్టపై నుంచి కిందికి దించి అక్కడ ఆలయంలో ప్రతిష్ఠిస్తే వాళ్ళకి ఎడ్లు దొరుకుతాయని చెప్పడంతో గుట్ట కింద తుది మెత్తలలో విగ్రహాన్ని ఉంచి వీరభద్ర స్వామిని ప్రతిష్ఠించినట్లు తెలుపుతుంటారు. ఈ ఆలయం కాకతీయ కాలంలో నిర్మించబడింది. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి మారిన సంక్రాంతి ముందు రోజు ఇక్కడ జాతర జరుగుతుంది. ఈ జాతర ప్రధాన ఆకర్షణ సంక్రాంతి రోజున ప్రజలు ఎద్దుల బండ్లలో వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం పుష్య బహుళ పంచమి నాడు పది రోజుల పాటు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. జాతర స్టార్ట్ అయిన మూడు రోజుల తర్వాత అగ్నిగుండాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున జాతర సందర్భంగా భక్తులు వాళ్ళ గండాలు తీరాలని గండదీపం వీరభద్రునికి వెండి బంగారంతో చేసిన కూరమీసాలు సమర్పిస్తే కోరిన కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం. వీరశైవులు ఖడ్గాలు ధరించి ప్రభలు వీరభద్ర పల్లెరం చేస్తారు. స్వామివారిని వైశ్యులు వారి ఇలవేల్పులుగా పూజిస్తారు. ప్రతి శ్రావణ మాసంలో వందలాది మంది భక్తులు స్వామివారి మాలను కూడా ధరించి ఇరవై ఏడు రోజుల దీక్షను చేపడతారు. ఇక్కడి వీరభద్ర స్వామికి ప్రత్యేక మహిమలు ఉన్నట్లు భక్తుల నమ్మకం. సంతానం లేని వారికి స్వామివారికి కోరమీసాలు సమర్పించుకుంటే పుత్ర సంతానం కలుగుతుందని, కోడెని కట్టి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళు చేసిన పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. కోడెలు కట్టడం, అభిషేకాలు, అర్చనలు, అష్టోత్తరాలు, అమ్మవారికి ఓడిబియ్యం, కుంకుమార్చనలు, నవగ్రహ పూజలు, ఆంజనేయునికి ఆకు పూజలు, చందనోత్సవాలు మొదలైనవి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
ఫైనల్గా మనమైతే కొత్తకొండ జాతరలోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చాము. ఇప్పుడు ప్రస్తుతానికి నేను దేవస్థానం ముందైతే ఉన్నాను. శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం ముందైతే ఉన్నాను. అది విజువల్స్ అయితే చూద్దాం, ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా చాలా చాలా ఆటలు, ఇంకా చాలా చాలా మన జాయింట్ వీల్స్ అలాంటివి అయితే ఉంటాయి. చూద్దాం ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా చూద్దాం. ఇదే దేవస్థానం అన్నమాట, శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం. మనమైతే లోపలికైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి పదిహేను. ఇప్పుడైతే సంక్రాంతి రోజే అన్నమాట. కాకపోతే జనాలు మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. నేనైతే చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశా, కాకపోతే జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. మరి ఎందుకు ఏంటి అనేది నాకైతే అర్థమవుతుంది. చూసారా, విఐపి దర్శనం రెండు వందల రూపాయల టికెట్. కాకపోతే అసలు ఆ లైన్లో జనాలే లేరు. లోపలికి వచ్చిన తర్వాత మనకు ఈ విధంగానైతే ఉంది. చెప్పాను కదా, ఇది వచ్చేసి శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం. అది నిత్య కళ్యాణ మండపం. ఇక్కడ దేవాలయ కళ్యాణ మండపంకు దారి అన్నమాట. అభిషేక స్థలం, ఇంకా అభిషేకానికి ఎంత అనేది అక్కడ బోర్డు అయితే పెట్టారు. చూడండి, జనాలు అయితే అంతగా లేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాకపోతే నేను చాలా ఉంటుంది అసలు రావాలా వద్దా అని అనుకున్నాను. కాకపోతే వెళ్ళి చూద్దామని వచ్చేసాను. పరిస్థితి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది లడ్డు పులిహోర కౌంటర్. చూద్దాం మనం అంత అయిపోయినాక తర్వాత మనం పులిహోర దగ్గరికి అయితే వెళ్దాం. ఇది లోపలికి ఎంట్రీ అన్నమాట దర్శనానికి. చూద్దాం, లోపలికి అయితే వెళ్దాం. ఆ వీరభద్ర స్వామి, జై వీరభద్ర స్వామి. ఇదే అన్నమాట దేవాలయం. చూస్తున్నారు కదా వీరభద్ర స్వామి. ఇక్కడ వీటిని అయితే కోడలు అంటారన్నమాట. ఇక్కడ కోడలను కట్టేస్తే కూడా మొక్కులు అయితే మొక్కుంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చినట్లయితే వాళ్ళను కోడ కట్టిస్తారన్నమాట.
దేవాలయ విచారణ కేంద్రం విఐపి దర్శనం ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ అని చెప్పాం కదా, ఇదన్నమాట. కాకపోతే మొత్తం ఖాళీ అంటే ఖాళీ ఉంది చూడండి, అసలు జనాలే లేరు. మనం మళ్ళీ ఇటు సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఇదైతే హుండీ, మీరు ఏమైనా వేయాలనుకుంటే ఇందులో వచ్చి మీరు భక్తులు హుండీ అయితే యూజ్ చేయండి, మీకు కావాల్సింది సమర్పించండి. స్వామివారి కళ్యాణం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకైతే ఉంది, మీకైతే చూపించాలని చూపిస్తున్నాను. అందరూ వీరభద్ర స్వామి దేవాలయంకి వచ్చి మీ యొక్క మొక్కులు అయితే మొక్కుకోండి, పూరమీసాలు సమర్పించండి, కోడని కట్టేయండి, మీ మొక్కులను నెరవేర్చుకోండి, హ్యాపీగా ఉండండి. ఇవే అన్నమాట. కోడలను అయితే తిప్పుతున్నారు. ఇలా కట్టేయడం వల్ల ఏంటంటే మనం మొక్కు మొక్కుకున్న మొక్కులు కానీ ఏమైనా నెరవేరిస్తే కోడని కట్టేస్తా అని మొక్కుంటారనమాట. ఇటువంటి మనకు ఆచారం అయితే మనం వేములవాడలో చాలా చూస్తాము, మీరు కూడా చూసే ఉంటారు. ఒకవేళ తెలంగాణ వాళ్ళైతే అందరికీ తెలిసే ఉంటుంది, ఆంధ్ర వాళ్ళైతే వాళ్ళకి తెలియకపోవచ్చు, అందువల్ల చెప్తున్నాను. ఎవరైనా ఆంధ్ర వాళ్ళు చూస్తుంటే మాత్రం కింద మెన్షన్ చేయండి. గండ దీపం ఒక్కొక్కరికి టెన్ రూపీస్ అయితే ఉంటుంది. ఇక్కడ స్థలం కూడా అది కూడా మొత్తం ఖాళీ అంటే ఖాళీ ఉంది. గండ దీపం, గండ దీప స్థలం. ఇక్కడ మనకైతే వీరభద్ర స్వామి దేవస్థానం శ్రీ ఏదైతే ప్రభల టికెట్ అట, వీరభద్ర స్వామి దేవస్థానం థౌజండ్ రూపీస్ అయితే ఉంది. టికెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా వచ్చేవాళ్ళు తీసుకుంటే తీసుకోండి. ఇందాక చెప్పా కదా ప్రభలు అంటే ఇదే అన్నమాట. శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం కొత్తకొండ విరాళములు సమర్పించువారు భక్తులు ఈ క్యూఆర్ కోడ్ని ఉపయోగించి మీ యొక్క విరాళాలు అయితే స్వామివారికి అందజేయగలరని మనవి. భక్తులు పరిశుభ్రత పాటించగలరు. చూస్తున్నారా, శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం నందు లడ్డు మరియు పులిహోర ప్రసాదం అమ్మబడును. లడ్డు ఇరవై రూపాయలు, పులిహోర పదిహేను రూపాయలు, రవ్వ కేసరి ఇరవై రూపాయలు. మనం కౌంటర్ వద్దకైతే వెళ్ళి మన యొక్క ప్రసాదంలో అయితే మనం తీసుకుందాం. ఇలా కౌంటర్లో లైన్ అయితే ఉంటుంది ఈ విధంగా అన్నమాట. మనమైతే ప్రసాదం అయితే తీసుకున్నాము. రెండు పులిహోర, ఒక లడ్డు, ఇదే మన ప్రసాదం అన్నమాట. ఒక లడ్డు అయితే తీసుకున్నాము, రెండు పులిహోర, ఒకటి రవ్వ కేసరి. నేనైతే ప్రసాదం అయితే తిన్నాను. కాకపోతే ఇక్కడ చూసినట్లయితే
అందరూ ప్రసాదం తిన్న తర్వాత మాత్రం డస్ట్ బిన్స్ అయితే యూజ్ చేయట్లేదు. దయచేసి ఇక్కడనే కాదు ఎక్కడైనా మీరు తిన్న తర్వాత దగ్గరలో డస్ట్ బిన్స్ ఉంటే అందులో వేసేసేయండి. లేకపోతే ఎవరైతే అక్కడ కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. కంపల్సరీ అయితే అవైలబుల్గా ఉంటాయి. దయచేసి ఇదైతే నా నుంచి రిక్వెస్ట్ అన్నమాట. మీరైతే ఇలా చేస్తే, ప్రతి ఒక్కరు ఇలా చేస్తేనే మనకు పరిశుభ్రంగానైతే ఉంటుంది. దయచేసి ఇది ఒక నా యొక్క రిక్వెస్ట్ మాత్రమే, ప్లీజ్, thank you. ఇది సంక్రాంతి రోజు మన శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం యందు మనకైతే భక్తులు ఇలా ఉన్నారు. భక్తుల రద్దీ అయితే ఈ విధంగా ఉంది. అక్కడ చూసుకున్నట్లయితే అది జనరల్ లైన్ అన్నమాట, బ- బయట నుంచి ఉంటుంది. ఇక్కడైతే డస్ట్బిన్ ఉంది కదా, డస్ట్బిన్ అయితే మీరు యూజ్ చేయండి. ఈ లైన్ వచ్చేసి బయట నుంచి వచ్చే వాళ్ళు అన్నమాట. ఈ విధంగా ఉంది. ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి కదా, ఇవి లేగదూడలు ఇవి అన్నమాట. ఇక్కడనైతే కొబ్బరికాయలు అయితే కొట్టు ప్రవేశం అన్నమాట. ఇక్కడికి వచ్చి మీరు కొబ్బరికాయ వేస్తే వీళ్ళైతే కొడతారు. ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అయితే ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంది. చూడండి, శ్రీ ఆంజనేయ స్వామి. అక్కడ లాస్ట్ లో మనకు శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం అయితే ఉంది. చూద్దాం, ఇంకా మనమైతే బయటికి అయితే వెళ్ళలేదు కదా, బయట మనకు ఆడుకోవడానికి ఆట స్థలం అయితే ఉంటుంది. మనమైతే దర్శనం చేసుకొని వీరభద్ర స్వామి దేవస్థానం నుంచి బయటికి అయితే వెళ్తున్నాము. ఇదే అన్నమాట బయటికి వెళ్ళే దారి. చూస్తున్నారు కదా, మనకు ఎగ్జిట్ అయ్యేటప్పుడు మనకైతే నంది అయితే కనిపిస్తుంది, నంది దేవత. చూడండి, ఉన్న జనాలు మొత్తం బయటనే ఉన్నారు, ఇంకా లోపల వాళ్ళు ఉంటారు. ఇంకా చూడండి బయటనే ఉన్నారు మొత్తం జనాలంతా. మనకు లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకైతే ఈ ప్రసాదాలు అయితే ఉంటాయి. ఇవి చిన్నప్పుడు అయితే ఫేమస్ అన్నమాట. చిలుకలు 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 అందరికీ తెలుసు కదా, గాజులు అంటే అమ్మాయిలకు ఎంత ఇష్టమో. చూడండి, మొత్తం స్వీట్ షాప్స్, బ్యాంగిల్ షాప్స్, ఇంకా చాలా స్టాల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. సర్కస్ ఇంకా జాయింట్ వీల్స్ అయితే ఉంటాయి. ఇది వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్కి అవసరమయ్యే మన స్వెటర్స్ కానివ్వండి, ఇంకా మన చోలో పెట్టుకునేవి కానివ్వండి ఇక్కడ ఉన్నాయన్నమాట. చూస్తుంటే ఇక్కడ గ్లాసెస్, ఇంకా ఇటైతే మొత్తం అమ్మాయిలకు సంబంధించిన షాప్సే. దండలు, గాజులు, క్లిప్పులు.
ఇక్కడ జేఎస్ఆర్ అన్న ఉచిత తాగునీరు అయితే వీళ్ళైతే అవైలబుల్గా ఉంచారు. ఇది ఒకటి మంచి విషయం అని చెప్పచ్చు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే వాటర్ బాటిల్ తీసుకొచ్చుకోండి. ఇక్కడైతే వాటర్ అయితే చాలా మటుకు దొరకవు. కాకపోతే ఇలా వచ్చినప్పుడు మాత్రం మీరు బాటిల్స్ తెచ్చుకున్నట్లయితే మీరు అక్కడ నుంచి వాటర్ అయితే స్టోరేజ్ చేసుకొని తాగొచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు చాలా ముఖ్యంగా తీసుకొని వచ్చేయండి. చూస్తున్నారు కదా, ఇవే మొత్తం పిల్లలు ఆడుకునే ఐటమ్స్. ఇంకా కార్లు, బస్సులు, లారీలు, ఇంకా పీకలు, ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. బెలూన్స్. జస్ట్ మనం దర్శనం చేసుకునే దర్శనం అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే గేట్ నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనకు గుమ్మడికాయలు, కూరమీసాలు, పూజా సామాగ్రి అయితే ఇక్కడ అమ్ముతారు. చూసుకోండి, కొబ్బరికాయలు మొత్తం లోడ్ లోడే ఉందన్నమాట. ఇక్కడ మొత్తం స్టాల్సే. జాతర అంటేనే మొత్తం ఫుల్ వైబ్ అన్నమాట. పునర్దర్శన ప్రాప్తిరస్తు. లోపలికి వెళ్ళే ప్లేస్ దగ్గరనైతే మనకు త్రిశూలం అయితే ఉంది. ఇక ఇదే మన మెయిన్ అట్రాక్షన్. దండలు వేసి ఎందుకు ఎత్తారో మన నాకైతే అర్థమవుతలేదు. దండలు వేస్తున్నారు దాని మీద. అయ్యో ఇట్లనే ఉంటారు అనమాట. అందుకే వాళ్ళు పోలీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాల్సి వస్తుంది అనమాట. ప్రజలను ఎప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అనమాట. డిస్టర్బ్ చేస్తే వాళ్ళు కూడా డిస్టర్బ్ అయ్యి అందరినీ డిస్టర్బ్ చేస్తారు. ఇదే అనమాట రంగుల రత్నం అంటారు, జాయింట్ వీల్ అంటారు. ఇదైతే నేను ఇప్పటికైతే ఎక్కలేదు, మరి ఎప్పుడైనా ఎక్స్ప్లోర్ అయితే చేయాలి. చూసారు కదా వీరభద్ర స్వామి వారి జాతర, ఇదైతే కొత్తకొండలో ఉంది. ఈ వీడియో ఎలా అనిపించింది మీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you.